హలో అండి. బ్లౌజ్‌కి సైడ్ జాయింట్లు ఎలా చేయాలనేది ఈ వీడియోలో నేను మీకు కరెక్ట్‌గా చెప్తాను. అలాగే ఫాలో అవ్వండి. చూడండి, బ్లౌజ్ ఉంది కదా! బ్లౌజ్‌కి ఫస్ట్ వెనక పార్ట్ మొత్తం కింద నడుము లూజు ఎంతొచ్చిందో చూసుకోవాలి. చుట్టు కప్పు మొత్తము నాకైతే 30 ఇంచులు వచ్చింది. 30 ఇంచులని 4 భాగాలుగా చేస్తే 7.5, ఒక్కొక్క ఒక్కొక్క భాగం 7.5 అనమాట. చూడండి, బ్యాక్ పార్ట్‌ని కరెక్ట్‌గా ఫోల్డింగ్ చేసి 7.5 ఇంచులు పెట్టుకొని అక్కడి నుంచి చూడండి ఎక్స్ట్రా చూడండి అక్కడికి ఒక గీత వేసుకోవాలి. అటుపక్క ఇటుపక్క రెండు వైపు అనమాట. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్లు రెండిటికి 7.5 ఇంచులు మళ్ళీ చూసుకోవాలి. 4 భాగాలు 4 7.5లు అలా కరెక్ట్‌గా గీసుకోవాలన్నమాట. అప్పుడు మనకి సైడ్ జాయింట్లు అనేది ఎక్కువ తక్కువ రాకుండా ఫిట్టింగ్ అనేది కరెక్ట్‌గా వచ్చిద్ది. ఆది బ్లౌజ్ ప్రకారం ఎలా ఉందో అలాగే వచ్చిద్ది. చాలామంది బ్లౌజ్ ఎంత నీట్‌గా కుట్టినా కానీ సైడ్ జాయింట్లు కరెక్ట్‌గా చేయకపోవడం వల్ల బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ అసలు కుదరదు, చెడిపోయిద్ది, అక్కడే చెడిపోయిద్ది. అందుకని ఇలా చూసుకోవాలి. హ్యాండ్స్ ఎంత వచ్చిందో, చంక లూజ్ ఎంత వచ్చిందో చూసుకోండి. నాకైతే హ్యాండ్స్ అయితే చూడండి 5.5 ఇంచులు అయితే వచ్చింది. ఫస్ట్ హ్యాండ్స్ చెయ్యి లూజ్ అయితే కింద 5.5 ఇంచులకి ఒక చూడండి అక్కడి నుంచి చూసుకొని 5.5 ఇంచుకి ఒక గీత అయితే వేసుకొని అక్కడి నుంచి చూడండి ఇప్పుడు స్టిచ్ అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి తర్వాత చంక లూజు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఆది బ్లౌజ్లో నాకు చంక లూజ్ అయితే ఆది బ్లౌజ్ది 8.5 ఇంచు అయితే వచ్చింది. ఇప్పుడు 8.5 ఇంచుల కాడికి ఒక చూడండి ఒక టక్స్ అక్కడైతే ఒక గీత అయితే వేసుకున్నాను. తర్వాత అక్కడి నుంచి నేను ఎక్కడైతే 8.5 ఇంచులకి పెట్టుకున్నానో అక్కడ దాకా ఒక లైన్ వేసుకు చూడండి. అక్కడ దాకా ఒక లైన్ ఒక కుట్టు అక్కడ దాకా కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత చూడండి, తర్వాత కింద మనం స్ట్రైట్గా బ్లౌజ్ని ఎప్పుడు స్ట్రైట్గా పెట్టుకోకూడదు. పెట్టుకుంటే అక్కడే బ్లౌజ్ అనేది పోయిద్ది అనమాట. చంక దాకా కుట్టుకొని అక్కడ పాదం అనేది దించుకోవాలి. ఆ సూది పాదం అనేది దించుకొని ఆ తర్వాత ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలి. కింద మనము ఎక్కడైతే మనం గీసుకున్నాం చూడండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు కలిపి పట్టుకోవాలి చూడండి. బ్యాక్ పార్ట్ దగ్గర ఎక్కడైతే మనం ఘాటు పెట్టుకున్నామో, ఫ్రంట్ పార్ట్ దగ్గర ఎక్కడైతే ఘాటు పెట్టుకున్నామో అవి రెండు కలుపుకొని ఒకే లెవెల్లో పట్టుకొని చూడండి వెనక ముందు పట్టుకొని అక్కడ స్టిచ్ అనేది లాగాలన్నమాట. ఎక్కువ తక్కువ ఉన్నా పర్లేదు, సైడు ఎక్కువ తక్కువ ఉన్నా పర్లేదు, తర్వాత మళ్ళీ మనము ఎక్స్ట్రా కరెక్ట్గా చూసుకొని ఎక్స్ట్రా ఉండేది కట్ చేసుకోవచ్చు అనమాట. కరెక్ట్గా లెవెల్గా పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ దాని పక్కనే ఇంకొక స్టిచ్, మొత్తం నేనైతే 4 స్టిచ్లు అయితే వేస్తాను కస్టమర్స్కి. అలాగే వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అలాగే వేసుకోండి. చూడండి, మెయిన్ మీరు మర్చిపోవడం ఏంటంటే లెవెల్గా రావాలని చెప్పేసి బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ లెవెల్గా పెట్టుకొని మీరు కుట్టేశారంటే మాత్రం అక్కడ బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చెడిపోయినట్టే, మెయిన్ చెడిపోయినట్టే. నడుము లూజు కుదరదు, చంక లూజు కుదరదు. అందుకనేది ఫస్ట్ మనం చెయ్యి లూజ్ దగ్గర నుంచి చంక దగ్గరికి వచ్చిన తర్వాత అప్పుడు అక్కడి వరకు ఆపాలి. ఆ నీడిల్ అనేది అక్కడ వరకు ఆపి అప్పుడు స్టార్ట్ చేయాలి. చూడండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు మనం జాయింట్ చేసేటప్పుడు లైన్ ఎక్కడైతే మనం గీసుకున్నామో ఆ లైన్ అనేది కరెక్ట్గా పట్టుకోవాలి. పట్టుకొని ఎక్కడికైతే వచ్చిందో కరెక్ట్గా అక్కడ వరకు వేసుకోవాలి. ఒకవేళ ఎక్కువ తక్కువ ఉన్నా కూడా తర్వాత మనం బ్లౌజ్ కుట్టిన తర్వాత 1.5 ఇంచు 2 ఇంచులు ఖర్చు చూసుకొని ఎక్స్ట్రా ఉండేది లెవెల్గా చూసుకొని కట్ చేసేసుకోవచ్చు. అది ఏం ప్రాబ్లం ఏం కాదు.
కానీ సైడ్ జాయింట్లు అనేది అలా చేస్తేనే ఆది బ్లౌజ్ ఎలా ఉండిద్దో కరెక్ట్గా ఫిట్టింగ్ అలాగే ఉండిద్ది. మళ్ళీ మళ్ళీ దాన్ని మనం చేయాలంటే అస్సలు కుదరదు. అది మళ్ళీ కుట్లు మొత్తం ఊడదీసి అప్పుడు మనం ఫిట్టింగ్ చేయాలి. చూడండి, ఇప్పుడు పైన 5.5 ఇంచు నాకు లూజ్ వచ్చింది, చేయి లూజు. తర్వాత చంక దగ్గర చూసుకోవాలి 8.5 ఇంచులు. అక్కడికి నేను అక్కడ గీత వేసుకున్నాను. వేసుకొని చూడండి అక్కడ దాకా స్ట్రైట్గా చూడండి ఆ చంక వరకు స్ట్రైట్గా కుట్టుకోవాలి మనము. కుట్టుకున్న తర్వాత అక్కడి నుంచి మళ్ళీ కిందకి back part and front part నేను ఎక్కడైతే ఇందాక గీసుకున్నామో మనం చూసుకొని 7.5 ఇంచులు చూసుకున్నాం కదా మనము, ఆ 7.5 ఇంచుల కాడికి వెనక ముందు అంటే ఇప్పుడు ముందు ఉక్స్ పట్టి కాజాపట్టి వేసి కాజాపట్టి దగ్గర కొంచెం ఎక్కువ వచ్చింది అనమాట పొడవు అనేది, అది చూసుకోవాలి మనం. చూసుకొని చూడండి వెనకాల గీసుకున్నాము, ముందు గీసుకున్నాము, రెండు కలిపి పట్టుకోవాలి కరెక్ట్గా. ఆ గీసుకున్న దగ్గర రెండు అటు ఇటు కలుపుకొని పట్టుకొని అక్కడికి లాగి పట్టుకొని అప్పుడు స్టిచ్ అనేది కరెక్ట్గా దాని మీదుగా రావాలి. అప్పుడు మనకి ఈ చంక దగ్గర నుంచి నడుము దగ్గర వరకు ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా కుదిరిద్ది. ఇలాగైతే బ్లౌజ్ జాయింట్ అనేది చేసుకోవాలి. ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, పర్లేదు. కొంతమందికి అర్థమైద్ది, కొంతమందికి అర్థం కాదు. కొంచెం కుట్టే వాళ్ళకైతే అర్థమైద్ది, అసలు రాని వాళ్ళకి ఏంటంటే డౌట్స్ ఉంటాయన్నమాట. వాళ్ళు అడగండి, కామెంట్ చేయండి, నేను రిప్లై కూడా ఇస్తాను. ఇంకొకటి వీలైతే ఇంకొక వీడియో కూడా నేను మీకు క్లారిటీగా చెప్తానన్నమాట. నేను ఈ మధ్య స్టార్ట్ చేశాను అంటే లాంగ్ వీడియోస్ చేయడము. ఏమన్నా క్లారిఫై తగ్గినా ఏమన్నా చెప్పడం అంటే వీడియో నేను ట్రైపాడ్ పెట్టుకుంటాను కాబట్టి అంత అడ్జస్టబుల్ అయ్యి ఉండదు. అందుకని నేను నార్మల్గా నాకు వచ్చినట్లు చెప్తున్నాను. ఏమన్నా డౌట్ ఉంటే నాకు చెప్పండి, క్లారిఫైగా నేను చెప్తాను. ఇంకొక వీడియోలో కూడా నేను చెప్తాను అనమాట. అలాగే మీరు కూడా నాకు సపోర్ట్ చేయాలి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను పెడుతూ ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ఫాలో కూడా అవ్వండి మర్చిపోకుండా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ఖచ్చితంగా. చూడండి ఇలాగైతే సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలి. చాలా ఈజీనే, కానీ చాలామంది ఇలా చెప్పరు. యూట్యూబ్లో నేను ఫస్ట్లో అసలు సైడ్ జాయింట్లు ఎలా చేయాలని చెప్పేసి చూస్తే నార్మల్గానే స్ట్రైట్గా పెట్టి వేసేస్తున్నారు. అలా వేస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కుదరట్లేదు. నాకు వేరే వాళ్ళు కుట్టేటప్పుడు కస్టమర్స్ కాకుండా వేరే వాళ్ళు చెప్పారు నాకు, టైలర్సే చెప్పారనమాట, అలా కుట్టుకోకూడదమ్మా, అలా కుట్టుకుంటే సైడ్ జాయింట్లు అనేది సరిగ్గా రాదని చెప్పేసి. ఆ తర్వాత నేను ఇలా కుట్టడం స్టార్ట్ చేసిన తర్వాత కస్టమర్స్ అందరూ బాగా వచ్చింది అని చెప్పేవాళ్ళు, చాలా బాగుంది ఫిట్టింగ్ అని చెప్పేవాళ్ళు. అప్పుడు నాకు అర్థమైంది. వీడియో నచ్చితే లైక్ చేయండి.